అందరికీ నా ఉదయపూర్ నమస్కారాలు ఈరోజు రామ్ తెలుగుదేశం పార్టీ సైనికుడిగా తెలుగు శక్తి అధినేతగా మాట్లాడబోతున్నాను మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ సంవత్సరం పాటులో అభివృద్ధి జరిగిందా కుంటు పడిందా అన్న దానిపై మాట్లాడబోతున్నా నిజంగా ప్రజలు ఎంతో ఆశపడి నూట ఇరవై సీట్లు ఇచ్చి కూటమి ప్రభుత్వం గెలిపించుకున్నారు నాడు ఆ పాలన మా వద్దు అన్న ఆలోచనతో ప్రజలు విసిగత్తి కండఖండా నుంచి వచ్చి కూటమి ప్రభుత్వాన్ని అంటే తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీని గెలిపించాం మరి ఈరోజు ఈ ప్రభుత్వ పనితీరు పైన ప్రజలు అన్ని జిల్లాలోనే మాట్లాడుతున్నారు మరి నిర్ణయం మనం చూసాం మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలు గాడి తప్పితే వదులుకుంటా సిద్ధమని చెప్పన్నారు ప్రభుత్వానికి పార్టీకి నష్టం కలిగిస్తే ఉపేక్షించాలంటున్నారు వన్ టైం ఎమ్మెల్యేలుగా మిగిలిపోతారంటే అది మీ ఇష్టం అంటున్నారు ఇది ఏ సాక్షి పేపర్ రాస్తే పక్క తీసుకోవడచ్చు కానీ ఒక ప్రధాన పత్రికైన ఈనాడు ఆంధ్రజ్యోతి రాసిన కథను అంటే ఇది సీఎం గారి మాటలు అంటే ప్రభుత్వ పనితీరు బాగోలేదని స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉప్పు చేస్తున్నారు అంటే ఈరోజు ఎమ్మెల్యేలు యాభై నుంచి అరవై మంది దాకా ఫిరాయింపు చేయబోతున్నారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అందుకు ఎటువంటి సందేహం లేదు దీనికి కారణం మిస్టర్ లోకేష్ లోకేష్ పెత్తనం ఎలాగైపోయింది తీవ్ర స్థాయికి వెళ్ళిపోయింది ఈరోజు లోకేష్ వల్ల ప్రభుత్వానికి చనిపోరు వస్తుంది పార్టీకి చనిపోరు వస్తుంది నేను ఒకటే అడుగుతున్నాను ఎన్టీఆర్ వారసుడు ఎవరు అడుగుతున్నాను జూనియర్ ఎన్టీఆరా లేదా లోకేషా రాష్ట్ర ప్రజలు చెప్పాలని చెప్పి మనం చేసుకుంటున్నాను ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సమాజమే దేవాలయం ప్రజలైన దేవులు అనే ఆశయంతో స్వర్గీయ నందమూర్తి తాతలను రక్ష్యంతో పెట్టారు ఇది ప్రజా పార్టీ కుటుంబ పార్టీ కాదు కానీ ఈరోజు ఈ పార్టీని భ్రష్ పట్టిస్తున్నారు ఇది మాకు చాలా ఈ మాట అనడానికే బాధగా ఉంది ఎందుకంటే నేను తెలుగుదేశం పార్టీ సభ్యుడిగా మాట్లాడుతున్న వేళ మిస్టర్ చంద్రబాబు నాయుడు గారు పదకొండు సంవత్సరాలు మీ సంవత్సరంలో రెండు వేల పద్నాలుగులో గండి ప్యాట్లో చేరాను నాడు గంటా శ్రీనివాస నా పక్కన ఉన్న చేరినప్పుడు మరి ఈరోజు ఇంత అధికారం తెచ్చి మీకోసం గత ఐదేళ్లుగా నేను ఎనలేని కృషి చేశాను మరి పల్లా శ్రీనివాస్ పైన ఈరోజు యాభై రోజు యుద్ధం ప్రకటించి నా పైన దాడి జరిగింది ఈ విషయం మీ దృష్టికి వచ్చింది కానీ దృతరాష్ట్రాల మాదిరిగా కళ్ళు మూసుకొని ఉన్నారు తప్ప స్పందించినప్పుడే మరి మీరు జైల్లో ఉంటే యాభై మూడు రోజులు జైల్లో ఉంటే రామ్ విపరీతంగా పోరాటం చేశాం తప్ప భయపడలే ఢిల్లీ వెళ్ళాం చూడడం కోసం ఫైల్ చేసాం చంద్రబాబు నాయుడు గారిని ఢిల్లీ మిలిటరీ హాస్పిటల్కి మార్చాలని డిమాండ్ లేపిందే నేను మరి ఇంత చేస్తే కనీసం మీ మనిషికి దాడి జరిగితే నోరు ఒప్పనిప్పాను ఈరోజు మరి లోకేష్ వల్ల ఇవాళ మీరు చెప్పారు కదా ఎమ్మెల్యే గారి వదుకుంటే సిద్ధం ఉన్నారు మీరు లోకేష్ ని వదుకుంటే పార్టీ బాగుపడుతుంది లోకేష్ వల్ల పార్టీ నష్టపోతుంది సీనియర్లు మనోబాల్ దెబ్బతిన్నాయి ఇవాళ సీనియర్ని మీరు ఒక చీఫ్ రూపడిగా తీసుకుంటుంది ఇవాళ మూల స్తంభాలు పార్టీకి అలాంటి వాళ్ళని మీరు జూనియర్ మంత్రులు పెట్టి ఇవాళ ఆంధ్రప్రదేశ్ని గాడి తప్పించారు ఈరోజు పదహారు మంది మంత్రులు డమ్మి మంత్రులు ఆ మంత్రులు ఓఎస్డీలు పీఏలు పిఎస్లు లోకేష్ నియమించారు అంటే ఇవాళ ఇరవై ఐదు మంత్రుల్లో తొమ్మిదే మంది మంత్రులు ఒకటి నారా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు రెండు నారా లోకేష్ మూడు పరవైల కేశవర్ గారు నాలుగు అచ్చెన్నాయుడు గారు ఐదు బీజేపీ మంత్రి సత్యకుమార్ గారు పవన్ కళ్యాణ్ గారు కందు దుర్గేష్ గారు నాదల్ మనోహర్ గారు వీళ్ళు మాత్రమే ఉన్నారు మిగతా అంతా డమ్మీ మంత్రం ఇంకో మంత్రి ఆదం నారాయణ రెడ్డి గారు అంటే తొమ్మిది మంది మంత్రులు వీళ్ళు పనిచేస్తారు మిగతా పదహారు మంది మంత్రులు డమ్మీలు కాదని అడుగుతున్నారు మీరు రేపు పదకొండు తారీఖు లోపల మీ శాఖల పైన శ్వేత పత్రం విని అడుగుతున్నారు ఏ శాఖ మంది అడుగుతున్నారు ప్రతి శాఖ అవినీతి ఇవాళ లోకేష్ పదవులు అమ్ముకున్నారు నేను నిరూపించగలను మిస్టర్ లోకేష్ నువ్వు రేపు రెడీ అయితే నేను వైద్య ఉన్నాను రేపు ముఖాముఖ చేసేది నేను ఈరోజు పార్టీని బస్పటించావు పక్క పార్టీ వాళ్ళని తీసుకొని పదవులు ఇచ్చుకున్నావు ఈవేళ రావు ఎప్పుడు పదవుల కోసం ఎప్పుడు అడగలేదు నేను ఒక సెరికి మాదిరి పనిచేశాను తప్ప పదవుల కోసం నాడు పనిచేయలేదు నేడు పనిచేయలేదు రేపు పనిచే నేను తెలుగుదేశం పార్టీ సభ్యుడిగానే ఉంటాను తప్ప నన్ను ఎవరు తెలియలే మనం చేస్తాను ఎందుకంటే ఇది ఎన్టీఆర్ పెట్టిన పార్టీ ఈ రోజు ఈ సైనికులు ఒకటే కోరుతాడు రక్షణకు రావాలని మనం చేస్తాడు ఈ రోజు ఒకటే అడుగుతా ప్రజల్ని ఎన్టీఆర్ వారసుడు జూనియర్ ఎన్టీఆర్ లేదా లోకేష ప్రజల సత్య నలభై ఐదు గంటల లోపల చంద్రబాబు నాయుడు గారు నా పైన జరిగిన దారి మీరు విచారం చేసి మీరు పెట్టకపోతే నలభై ఐదు గంటల్లో ఇంకా నిజాలు డిఫరెంట్ డెఫినెట్గా నేను భయపడే రకం కాదు నాడు జగన్మోహన్తో నాకు ఎందుకు శత్రుత్వం లేదే రాబో లావాదేవీ లేవే భూ తగాదాలు లేవే నాకు దేనికోసం చేశాను మీ మాటలు నమ్మి రాష్ట్రాన్ని కాపాడుకోవాలి తెలుగు జాతిని కాపాడుకోవాలి అది మాట్లాడి చేయించాం మరి ఇవాళ ఏమైంది ఇవాళ ప్రజలేమంటున్నారు జగన్ పాలనలోనే మాకు పథకాలు అందినాయి ఈ ప్రభుత్వం మాకు ఏమి చేయలేదు అని ప్రజలు ఓపుగా చెప్తున్నారు సిగ్గుతో పడదించుకున్నారు కానీ ఎన్టీఆర్ పార్టీ సిగ్గు పడుతుందంటే ఇది తెలుగు జాతికి ఆత్మగౌరవకి సమస్య ఒక లక్ష్యంతో రెండు రూపాయలు బిల్లు పెట్టి ప్రతి పేదవాడి అని చెప్పి లక్ష్యంతో పెట్టిన పార్టీ ఎన్టీఆర్ పార్టీ మరి అలాంటి పార్టీని నారా లోకేష్ వాళ్ళ నాడు రెండు వేల పద్నాలుగులో లోకేష్ తెలంగాణ చచ్చిపోయింది ఈ రోజు మళ్ళీ అదే సీన్ ఆంధ్రప్రదేశ్లో చచ్చిపోతుంది అంటే ఈవేళ మీరు నిజంగా దమ్ముంటే లోకేష్ని ని తప్పించండి మంత్రిగా తప్పించేస్తారు